అల్లూరి జిల్లాలో chiruta puli sancharam కలకలం రేపుతోంది. చిరుత సంచరిస్తున్నట్లు అటవీ అధికారులు నిర్ధారించారు. జీకే వీధి మండలం Sapparla ghat road rain gauge వద్ద చిరుతపులి సంచారంపై అధికారులకు సమాచారం అందింది. సీలేరు రేంజ్ అటవీ శాఖ అధికారి ఎస్ వెంకట్రావు ఆదేశాల మేరకు అటవీ అధికారులు తనిఖీలు చేపట్టి చిరుత సంచారాన్ని నిర్ధారించారు. జంతు అడుగుజాడల ముద్రలను బట్టి చిరుత సంచారాన్ని నిర్ధారించారు. సప్పర్ల ఘాట్ రోడ్లో ఎవరూ ఒంటరిగా తిరగకూడదని Chintapalli deputy consult of forest Narasimharao చెప్పారు. ప్రజల సంరక్షణలో భాగంగా వారపు సంతల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.
జిల్లా చింతపల్లి అటవీ డివిజన్ పరిధిలో సప్పర్ల ప్రాంతం దగ్గర 17వ తేదీ అనగా గత బుధవారం లెపర్డ్ కనిపించిందని చెప్పి డైరెక్ట్ చూసినటువంటి వీళ్ళు టూ వీలర్స్ ఉన్న వాళ్ళు మనకి డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దాన్ని నిర్ధారణ చేసుకోవడానికి సప్పర్ల ఏరియా నుంచి సప్పర్ల రెయిన్ గేజ్ ఏరియా నుంచి సప్పర్ల, నిమ్మలగొంది, ఇంకా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి ట్రైబల్ హ్యాబిటాట్స్లో మొత్తం అంతా మనం సెర్చ్ చేసుకోవడం జరిగింది. వాటి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ అంటే డైరెక్ట్గా చూసారా లేదంటే పాదముద్రలు చూసారా అనేది మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీలో మనకి తేలింది లెపర్డ్కి సంబంధించి అంటే చిరుతపులికి సంబంధించిన పాదముద్రలు కనిపించాయి. తదనుగుణంగా మనము అవేర్నెస్ క్యాంప్స్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పులి వల్ల, చిరుతపులి వల్ల మనం అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఈ చిరుతపులి సంచరిస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అవగాహన కల్పించాము. అదేవిధంగా ఈ పాసర్స్ బై ఎవరైతే ఉంటారో ఆ హైవే మీద సీలేరు నుంచి మనకి సప్పర్ల, ఆర్వీ నగర్ ఇటు వచ్చే వాళ్ళకి, చింతపల్లి వచ్చే వాళ్ళకి కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి వచ్చింది. ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం అవేర్నెస్ ఇచ్చాము. తదనుగుణంగా కంటిన్యూ కూడా చేస్తాము. ప్రస్తుతానికైతే డైరెక్ట్ సెట్టింగ్ అయితే కనపడలేదు. బట్ ముందు జాగ్రత్తగా అందరినీ అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తాం.
ఇటీవల కాలంలో మనకి ఇది గత 3 రోజుల క్రిందట ఈ సప్పర్ల రెయిన్ గేజ్ వద్ద చిరుతపులి సంచరించింది అనే ఒక ప్రచారం న్యూస్ పేపర్లో వచ్చి ఉన్నది. మరియు మా డివిజనల్ అటవీ అధికారి వారు మమ్మల్ని తక్షణమే ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి వాటిని పరిశీలించవలసిందిగా ఆదేశించి ఉన్నారు. మేము వెళ్ళి పరిశీలించగా మాకు అక్కడ తేలింది ఏంటంటే అక్కడ చిరుతపులి యొక్క పాద ముద్రలు అనేవి మాకు దొరికి ఉన్నవి. మరియు మేము ఆ పాద ముద్రలు ఎటువైపు వచ్చాయి అని అన్వేషించడానికి దానికి ఆనుకొని ఉన్న అటవీ ప్రాంతం నందు దగ్గర దగ్గర సుమారు మాకు చిరుతపులి యొక్క పాదముద్రలు అనేవి కనిపించి ఉన్నాయి. కాబట్టి మేము దీని మీద ఈ పరిసర ప్రాంతాలు అనగా నిమ్మలగొంది, పనసల బంద, నూతుల బంద మరియు సప్పర్ల మరియు దానికి ఆనుకొని ఉన్న గ్రామాల ప్రజలకు అప్రమత్తం చేయడం అయినది. కాబట్టి ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా ఈ యొక్క అటవీ ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తుంది. కావున ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాల్సింది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.